హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Time వచ్చేసి ఇప్పుడే పాదొక్క ఐదు అవుతుందండి. ఈరోజు అయితే మా హస్బెండ్ కర్నూలు వెళ్తున్నారు. బెంగళూరులో వర్క్ చేస్తారు కదండి. ఆ బెంగళూరులో చేసేవాళ్ళు ఇక్కడ కర్నూలు అయితే ఒక చిన్న వర్క్ ఇచ్చారు సైట్ పని మీద. అందుకనేసి అయితే వెళ్తున్నారండి. మా డ్యూటీకి అయితే అసలు ఎలా ఉద్యోగం ఆటలేదు. ఈ మధ్య త్రీ డేస్ నుంచి పోతా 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 అనేసి ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళాలి కదా. చిన్న వర్క్ అయినా పెద్ద వర్క్ అయినా వాళ్ళు ఎప్ప వాళ్ళ దగ్గర ఎప్పటి నుంచో చేస్తుంటారు. అందుకనేసి అయితే చిన్న వర్క్ అయినా వెళ్తున్నారు కార్ వేసుకొని. అక్కడికి ఎలా బుద్ధి కావట్లేదు. అందుకనైతే మా తాతని అలాగే మా ఊర్లో ఇద్దరిని అయితే తీసుకెళ్తున్నాడు. సరే వాళ్ళు టైం పాస్ కోసం అనేసి మళ్ళా వర్క్ ముగించుకొని ఒక ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ బయలుదేరుతారు. బెంగళూరు నుంచి అయితే ఇద్దరు వస్తున్నారండి మా వర్కర్లే. వాళ్ళిద్దరూ ఇక్కడ వీళ్ళు పోయేటోళ్ళు ఏదో చిన్న చిన్న పనులు అయితే చేస్తారనేసి తీసుకెళ్తున్నారు. ఇప్పుడైతే భోజనం చేయమన్నారండి. వాళ్ళందరికీ కావాలి కదా, ఆ హోటల్ ఎలా ఉంటుందో ఏమో అనేసి ఒక పూటకైతే ఫుడ్ అయితే వండమన్నారండి. మేబీ ఒక ఆరుకల్లా అయితే బయలుదేరుతా అన్నారు. మా ఊరు నుంచి వచ్చేసి కర్నూలు టూ హండ్రెడ్ కిలోమీటర్స్. ఆరుకల్లా బయలుదేరితే ఒక నైన్ ఆ టైంలో అయితే వెళ్తారు. నైన్ కానీ సెవెన్ కానీ. అందుకైతే త్వర త్వరగా అయితే ఫుడ్ అయితే చేస్తానండి. వైట్ రైస్ అలాగే పులిహోర, ఇదో అన్నంలోకి బెండకాయ ఫ్రై అయితే చేస్తాను. చూస్తూ ఉండండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఒక పక్క అయితే పులిహోర కోసం రైస్ అయితే కడిగి పెట్టాను. చింతపండు కూడా అయితే మామూలుగా నానబెడితే తొందరగా లేట్ అవుతుంది అనేసి వేడి నీళ్ళు అయితే కాబట్టి దాంట్లో అయితే చింతపండు వేసాను. త్వరగా అయితే అది ఉడుకుతుంది. ఈలోపు అన్నం కూడా దొండకాయలు అయితే కోసుకుంటానండి. బియ్యం మా వాళ్ళు ఏమో లేసినట్టున్నారు. అబ్బో మా వాడు త్వరగా లేస్తాడు బనాతోటి. బియ్యం నానలోపు అయితే దొండకాయలు అయితే కోసేసుకుంటాను, టైం ఎందుకు వేస్ట్. ఈ గ్యాప్లో అయితే మా తాత కూడా అయితే లేసేసారండి. టీ కూడా అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడే తెల్లారుతుంది. కరివేపాకు అయితే అయిపోయిందండి ఇంట్లో. ఇది మా దొడ్లో అయితే ఉంది కరివేపాకు. ఎంత తెగులు వచ్చిందబ్బా మా చిన్నత్త వాళ్ళది. ఈ మధ్య దొడ్డంతా అయితే క్లీన్ చేయించామండి. గడ్డి ఇదంతా ఉంది. బర్రెలకైతే ఇక్కడ సప్ప పెట్టుకోవడానికి. నీళ్ళు పడుతున్నా పోయి తీసుకొస్తా. కరివేపాకు అంతా లేదమ్మా, మన చెట్టు దాన్ని కోసుకున్నాం. మా చెట్టు చిన్నదండి. మా చిన్నత్త అయితే చాలా చెట్లు ఉన్నాయి.
చిన్నవి నాలుగు రబ్బలు కోసుకొని పోతా.
అయ్యే.
నేనైతే ఇక్కడ ఇంట్లో పనులు చేసుకుంటా ఉంటే మా తాత మా హస్బెండ్ ఇద్దరు కలిసి అయితే పొయ్యి మంట చేశారండి.
కోటు.
నేను మా డూడిని చేయమన్నాను, మా డూడిని చేయమనే లోపు అయితే మా తాత అయితే బిందె తెచ్చి నీళ్ళు వేసి అయితే చేస్తున్నాడు. ఆవిడ లేచినాక నాన్న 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 అన్నీ అయితే వండేసి చల్లార్పు అయితే ప్యాక్ చేశానండి. ఇది కూడా పులిహోర, పెరుగన్నం, వైట్ రైస్ అయితే కొంచెం అండి, ఎక్కువ వద్దన్నారు. ఇది ఎక్కువ పెట్టాను కదా అందుకనేసి తక్కువ పెట్టాను. పెరుగన్నం ఉంది కదా. ఇదిగో దొండకాయ ఫ్రై. మా అల్లుడికి అయితే కంపల్సరీ పిక్కిలు ఏదైతే కావాలండి, అందుకనేసి అయితే ఉల్లిగడ్డ కారం వేసాను. ఇవన్నీ మూతలు పెట్టుకొని ఒక రెండు మూడు బాటిల్కి అయితే వాటర్ పోసి పెట్టి మూడు ప్లేట్లు పెట్టుకొని ఒకటి స్పూన్లు పెట్టుకుంటే సరిపోతుందండి. మల్లుడైతే బయట కారు క్లీన్ చేస్తూ ఉన్నాడు. మా ప్రణతమ్మ అయితే ఇంకా పడుకుంది. వాడాడు వాడాడు తాత అవతో పోయిండా బరదొడలు తోటానికి పోయిండేమో. వంట అంతా అయ్యాకైతే రాత్రి సామాన్లు ఇప్పుడు సామాన్లు అయితే ఇన్ని అయినాయండి. వాళ్ళు తిన్నాకైతే మటుడు వాళ్ళు పోయి ఇచ్చాకైతే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. ఇదిగో అట్లా ఉందా ఆయనకి ఎలా చేసుకుంటాను చూస్తూ ఉండండి.
నాన్న నాన్న నాన్న.
ఆడికి నాన్న ఇదో చాకి
అడ్డు అడ్డు అడ్డు.
చాకి దాని పోదాం రా. అవునమ్మా అబ్బా ఇంకా రానమ్మా రా. యాడికి ఇదేం పక్కకు కాదు పోయేది వాళ్ళు
పక్క పోతా.
కర్నూలు పోతారంట.
ఇదిగో ఇదిగో డబ్బులు.
కర్నూలు కొండారెడ్డి బుర్జా బుర్జా.
అయ్యే.
ఇంకా రాయా. అబ్బో డబ్బులు జోలు పెట్టుకుంటున్నావా? ఎవరిచ్చిర్రే?
అయ్యే.
అయ్యి ఇచ్చిడా?
దన్నమ్మా.
సామాన్లు అయితే మొత్తం కడిగేసానండి. వాటర్ can కూడా తెచ్చిచ్చిపోయారు మా అప్ప మళ్ళీ తెచ్చుకొని చేత కదనేసి. గ్యాస్ స్టవ్ కూడా అయితే మొత్తం క్లీన్ చేశానండి. పులిహోర అయితే మాత్రం మిగిలింది, మళ్ళీ మధ్యాహ్నం అయితే పెట్టేసి వండుకుంటాము. కూర కూడా అయితే కొంచెం అయితే ఉంది. మజ్జిగ కూడా అయితే చేశాను. బాడీలో అయితే దడుస్తుందండి. త్వరగా అయితే బ్రష్ చేసేసి పులిహోర అయితే తినేస్తాను. కొంచెం నీరసంగా ఉంది, ఉదయాన్నే లేసాను కదా. మా వాళ్ళు అయితే స్నానాలు చేయించుకొని వాళ్ళు చేస్తే బజార్కి వెళ్తున్నారండి. ఇక బట్టలు అయితే అమ్మో చాలా ఉన్నాయండి బాబు. మొత్తం అయితే పిండేశాను. ఇంకా పిల్లలు అయితే ఉన్నాయండి, అవి కూడా పిండేయాలి. ఈ మధ్య రోజు సాయంత్రం పిండుతున్నా. ఉదయం ముందు రోజు బట్టలు అలానే ఉండి అలానే ఉండి ఉండి అయితే సాయంత్రం పిండేసరికి అసలు వర్షం పడుతుంది, సాయంత్రం మాట్లాడాలి. అందుకని అయితే ఈరోజు ఉదయమే పిండేసానండి. ఎండ ఉంది మామూలుగా. సో మధ్యాహ్నం కల్లా ఆరిపోతే తీసి మడతలు కూడా పెట్టుకోవచ్చు. ఏం చేస్తున్నావు?
చెప్పాను.
Going.
Govinda Anu,
Going.
Govinda Edukondalavada Venkataramana Venkanna
Going. Enkana. Ankana. Enkana. Enkana.
మూగన్నా
Enkana.
ఏది ఇటు నాకెళ్ళి
మూగన్నా
Enkana.
అయ్యా ఓయ్యా ఓ తండ్రు అమ్మ నామ్మ ఏంది ఓ శివనమ్మ అది అమ్మ ఇంత కమ్మగూడదు
ఇచ్చుడు. ఇంకా చాలరా, ఏ మామూలు మూతి కాదు. ఇంకరా, ఇంకా చాలరా,
ఎంత బాగా దుద్దుకున్నాను నేను కదా.
ఇంకలే, ఇంకా దానా, ఇంకా ఇప్పుడు వద్దులే, సాయంత్రం పూజ చేద్దాం లేరా.
మరా ఇది పప్పులు వేసుకో.
ఇంకా మధ్యాహ్నం అయితే ఇక్కడ వైట్ రైస్ వండుతున్నానండి. మా అవ్వ అయితే ఈరోజు చింతక్కు వేసింది, అలాగే కొంచెం అయితే కారపొడి వేసింది. మా వాడు రోజు చింతక్కు చింతక్కు అని అడుగుతున్నాడు. కారపొడి అయితే రోట్లో నూరిందండి, పచ్చడి కారపొడి రెండు. సాయంత్రం అయితే బట్టలు కూడా అయితే అన్నీ మడత పెట్టేశానండి. డ్రమ్ములకైతే నీళ్ళు కూడా పట్టేశాను. డ్రమ్ములకు నీళ్ళు పడితే బట్టలు కూడా మడత పెట్టేస్తాను. కాస్త చూడండి ఎలా ఉంది అసలు, ఎంత మెస్సీగా ఉందా. ఇప్పుడైతే టీ పెట్టేసి మా అవ్వకి నాకైతే టీ పెట్టుకుంటామండి. టీ తాగేసి అయితే ఇంకా సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. గ్యాస్ స్టవ్ అంతా అయితే సెకండ్ టైం అయితే క్లీన్ చేశాను. ఇంకా సామాన్ అంతా తెడేసుకున్నాను. టీ పెట్టుకొని తాగేసి అయితే ఇంకా సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేస్తాను. మా వాళ్ళు అయితే కొట్టుకెళ్ళారండి. వాళ్ళు ఏదో ఫోన్ చేసి మరి చెప్పిండు, పిల్లలిద్దరికి కొనిచ్చుకొని రాకు అనేసి, అందుకైతే కొట్టుకెళ్ళారు. జేజమ్మ మనవడు మనవరాలు ముగ్గురు అయితే. బయట అయితే మబ్బులేసిందండి, గాలి మాత్రం చల్లటి గాలి వస్తుంది. అబ్బా ఎట్లయినా పల్లెటూరు వాతావరణమే వేరు, అసలు ఎంత ఆహ్లాదంగా హాయిగా మనశ్శాంతిగా ఉంటుందో, మాటలు లేవు అసలు.
దూదు దూదు ఇది
ఏం కొనుక్కున్నావు బంగారి? ఏం జ్యూస్ తెచ్చుకున్నావు? నువ్వేమేం తెచ్చుకున్నావు? ట్వంటీ రూపీస్ జ్యూస్ ఇదొకటా? ఎవరు కొనిచ్చిర్రు? ఎవరు కొనిచ్చిర్రు?
ఏది
డబ్బులు ఎవరు ఇచ్చిర్రు? డబ్బులు ఎవరు ఇచ్చిర్రు నానా? నువ్వు కూర్చుంటావు. కోతులు ఇంకా స్టార్ట్ అయినాయి రా స్వామి. చూడు కోతులు పిల్లని వేసుకొని వచ్చింది. ఇప్పుడు చూపిస్తే చూడు భయపడుతుంది. హై హై అద్గా ఈ క్యాట్ వాళ్ళు చూపిస్తేనే భయపడుతుంది అండి. ఎందుకు దీంతో కొడితే నీ యొక్క గట్టి దెబ్బ తగులుతుంది అనుకుంటా. క్యాట్ బాల్ ఉరుకుతాయి. హై పండి అమ్మ. ఆ చెట్ల మీద అక్కడెక్కడ ఉంటాయి, ఇంకా సౌండ్ చేస్తూ ఉంటాయి. ఇక్కడైతే పొయ్యి వంట కూడా చేసేసానండి. చేసేసి పిల్లలకి కూడా స్నానాలు అయితే చేయించాను. వాళ్ళిద్దరైతే అక్కడ వాళ్ళు చేస్తోటి చేస్తారైతే బర్రెలు రాలేదండి. ఇంకా బర్రెలు ఎత్తుకురావడానికి వెళ్ళారు. ఈ మధ్యకాలంలో బర్రెలైన సాయంత్రం ఐదు ఆరు అవుతుందండి. ఈలోపు అయితే బర్రెలను అయితే కట్టేస్తాను. ఇంకోండి రెండు దూడలను అయితే కట్టేశాను. ఇంకో దూడ ఉంది, దీన్ని కూడా కట్టేస్తే బర్రెలు వచ్చిన వీటితో ఇబ్బంది ఉండదు.
మా అవ్వకైతే నీళ్ళు కూడా తోడేశానండి. మా అవ్వ అయితే నీళ్ళు పోసుకుంటా ఉంది. మా వాళ్ళు ఇంకా బయట చిందులు ఎడతా ఉన్నారు. ఇంకో ఫ్యాన్ అయితే పెట్టాను. మా వాళ్ళు ముగ్గురు, ఇద్దరు సారీ, మూడు మంచాల మీద అయితే జంపింగ్ చేస్తూ ఉన్నారు. బర్రెకైతే బువ్వ పెట్టానండి ఇక్కడ. మగ్గింది బర్రె బువ్వ అయిపోయినాక నేను కూడా అయితే స్నానం చేస్తాను. మా అవ్వ అయితే దీపారాధన కూడా అయితే చేసేసిందండి. మా ఇంట్లో లేని స్వాములు అంటూ లేరు, అందరూ మా ఇంట్లో కొలువై ఉన్నారు. సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి, షిరిడి సాయిబాబా, వెంకటేశ్వర్ల స్వామి, సాయిబాబా, వీరబ్రహ్మేంద్ర స్వామి, శివయ్య, వెంకటేశ్వర్ల స్వామి, ఆంజనేయ స్వామి, రాములవారి స్వామి, శివయ్య, అన్నీ శివయ్యలే ఎక్కువ. కనకదుర్గమ్మ, శివలింగాలు అన్నీ ఉన్నాయండి. మా తాత మా డూడు వాళ్ళైతే రాలేదండి, వర్క్ ఉందంట. రేపైతే ముగించుకొని మా తాత వాళ్ళని రేపు కర్నూలు ఏమన్నా ఫేమస్ గుండె అయితే కొంచెం తిప్పేసి
రేపు నుంచి కోతులు రాకుండా కట్ట తీసుకుంటా.
రేపు మధ్యాహ్నం అలాగా రేపు సాయంత్రం కల్లా అయితే వస్తా అన్నారు మా డూడు. వీడియో అయితే ఇది. ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేయాలి.
ఎవరి ఛానల్
అమ్మ చేయాలంటే
చెప్పు వాళ్ళకి, చెప్పు వాళ్ళకి,
చేయాలి.
చెప్పాలి వాళ్ళకి, సబ్స్క్రైబర్స్కి చెప్పాలి,
చెక్ సార్.
చెప్పాలి ఏం చేయాలో.
ఏం చేయాలంటే కామెంట్ చేయండి.
ఇంకా చెప్పు, నువ్వు చెప్పు నాన్న.
నేను అమ్మ
అమ్మ ఛానల్ ఏం చేయాలి? ఏం చేయాలి అమ్మ ఛానల్ని? అట్ట చేయాలనా? వరగ్గా అబ్బోడా. మాకు అయితే పాలు పెట్టడానికి పోయిందండి ఊర్లోనే. వచ్చాకైతే అందరం భోంచేసేసి స్లీపీ. అందరూ ఉంటే రోజు పడుకున్న తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది. ఈరోజు వాళ్ళు లేరు కదా మగవాళ్ళు, నేను మా అవ్వే కాబట్టి ఈ విధంగా లోపు అయితే అంతా ముగించుకున్నామండి. పాలల్లో అయితే ఇంక చేమర వేసుకొని పడుకుంటాను. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.